ఈ వీడియో అనేది టైం ల్యాబ్ డీజేఐతో తీసామండి. చూడండి మేఘాలు ఎలా పోతున్నాయో. సో ఇక్కడ మార్నింగ్ అయితే మనము దోశ వేసుకోబోతున్నాము. ఇది కొర్రలతో చేసుకుంటాం కదండి ఆ దోశ, హెల్తీగా ఉంటుంది కదా. సో అందుకోసం నేనైతే తిననండి, మా అమ్మ మా నాన్న వాళ్ళు తింటారు. సో కొర్ర దోశ అనమాట ఇది. సో మనకు మార్నింగ్ అయితే దోశ ప్రిపరేషన్, ఆల్మోస్ట్ దోశ, ఇడ్లీ, వడ ఇవే తింటూ ఉంటాం కదండి బొరుగులు రాయలసీమ అనేసరికి. సో మనమైతే ఈరోజు కొర్ర దోశలు వేసాము. ఇది ఇనుప ప్యాన్ అండి, నాన్ స్టిక్ ప్యాన్ కాదు. సో మెల్లగా నాన్ స్టిక్ ప్యాన్స్ అనేవి అవాయిడ్ చేయడం మంచిదండి, హెల్త్కి కూడా మంచిది కాదు. సో ఇనుపవే మన పాత పద్ధతిలో ఇనుప దాని మీదనే వేసుకోవడం మంచిదన్నమాట. కెమికల్స్ లేకుండా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా బెస్ట్. సో మనకి ఈరోజు టిఫిన్ సెక్షను అయిపోయిన తర్వాత ఈరోజు మనము స్నాక్స్ కోసం మురుకులు అయితే చేద్దాం అనుకొని ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ నేను కేజీ biyyam పిండిని తీసుకున్నాను. ఇప్పుడు కేజీ biyyam పిండిలోకి మనము ముందుగా కొద్దిగా పసుపు, పసుపు కూడా అండి ఒక చిన్న మాట, ఆర్గానిక్ది వాడడమే బెస్ట్ అండి. కల్తీ ఇవి బ్రాండెడ్ అని చెప్పి వాడుతున్నాము కానీ అవి అంతా కల్తీనే ఉందండి. మ్యాక్సిమం కొమ్ములు తెచ్చుకొని పట్టించుకోండి. అలాగే కారాన్ని కూడా వేశాను. ఇక్కడ జీలకర్ర పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను నేను. జీలకర్ర వేయకుండా జీలకర్ర పౌడర్ని వేస్తున్నాను అనమాట. సో అలాగే తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే biyyam పిండి కదండి, మనం సాల్ట్ చూసుకొని వేసుకోవాలి, లేదు అంటే కనుక తక్కువైందంటే టేస్ట్ ఉండదు. ఇక్కడ వాము అనమాట, జీర్ణశక్తిని ఇది చేస్తుంది కదండి మనకి, కొంచెం కడుపు నొప్పి రాకుండా, అందుకోసం వామును కూడా వేస్తున్నాను అనమాట. నలిపేసి మంచి సువాసన ఉంటుంది, తింటూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే తెల్ల నువ్వులను కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. సో తెల్ల నువ్వులను కూడా యాడ్ చేశాను. అలాగే మరిగించినటువంటి నూనెను కూడా ఇందులో వేస్తున్నాను అనమాట. ఎందుకంటే మురుకులు అనేటివి మనకు టేస్టీగా వస్తాయన్నమాట. క్రిస్పీగానే ఉంటాయి కానీ సాఫ్ట్గా విరుగుతూ ఉంటాయి, పిల్లలు సైతం కూడా బాగా తింటారు. సో ఒకసారి మనం స్పూన్ తీసుకొని అన్నింటినీ ఇలా ఇలా కలిపేసుకోవాలి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదండి. సో అందుకోసం ఇలా ఒకసారి అంతా అన్న తర్వాత చేతో మనము వాటర్ వేసుకుంటూ మొత్తం మిశ్రమాన్ని అయితే నీట్గా కలిపేసుకోవాలన్నమాట. బయటి ఫుడ్ అవాయిడ్ చేసేసుకొని మనం కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మిక్సింగ్ చేసుకుంటూ ఉండాలి. సో అప్పుడైతే మనకి పిండి లూజ్గా గట్టిగా రాకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. సో అందుకోసం మనము ఇలా పిండినంతా ఇలా కలిపేసుకోవాలి. మనం ఆయిల్ వేసాం కదండి, ఆయిల్ వేసుకున్నప్పుడు అందులో ఉండే మాయిశ్చర్ అనేది ఉంటుంది. సో చేతో పిచికినప్పుడు ఏమవుతుందంటే ఇట్లా ఉంటలాగా వస్తుందన్నమాట. సో మనకి ఇప్పుడు ఎంత వాటర్ పడేది అర్థమైపోతుంది. సో మనం ఇప్పుడు వాటర్ వేసేసుకొని ఈ పిండి మిశ్రమాన్ని అంతా నీట్గా మిక్సింగ్ చేసుకోవాలండి. బయటి ఫుడ్ కూడా మ్యాక్సిమం మనం తగ్గించేసుకొని ఇలా పిల్లలకు పాత పద్ధతిలో మురుకులు అవి ఇవి మనం చేసుకొని జంతికలు పెట్టామంటే అవే అలవాటు అయిపోతాయి. రోజు కొద్ది కొద్దిగా బాక్సుల్లో వేసుకుంటూ ప్లేట్లో వేసి ఇచ్చేసామంటే పిల్లలు ఈవినింగ్ టైంలో అవే అడుగుతారండి. లేసు అవి ఇవి అడగకుండా ఇవే అడుగుతారనమాట. సో ఒకరోజు నువ్వులుంటలు, ఒకరోజు జంతికలు, ఒకరోజు అవి ఇవి ఇలా చేసి పెట్టుకుంటే చాలా మంచిది. సో లెంతీగా అయింది కదండి. సో ఇలా పిసికి పెట్టేసుకొని దీన్ని జంతికల దాంట్లో వేసేసుకొని మనము జంతికల్లాగా తయారు చేసుకోవడమే అండి. సో ఆయిల్ని అయితే మనం బాగా మరిగించుకోవాలన్నమాట. చూడండి, వేసిన వెంటనే అలా పైకి మురుకు అనేది పైకి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనకు బాగా క్రిస్పీగా కాలుతాయి అన్నమాట. సో బాగా మంచి కలర్ వచ్చే వరకు చిన్నగా వేయించుకోవాలన్నమాట మురుకులను. సో మనకైతే ఇప్పుడు ఆయిల్ పర్ఫెక్ట్గా ఇదైపోయింది. మనం జంతికల దాంట్లో చిన్నగా అయినా చేసుకోవచ్చు, పెద్దగా అయినా చేసుకోవచ్చు. సో మనకు కావాల్సినట్టుగా మురుకులను ఒత్తుకోవడమే అనమాట. సో మేమైతే ఇలా చేస్తాము. సో మళ్ళా మనము ఇవి ప్లెయిన్ జంతికలు కదండి. సో నెక్స్ట్ నెక్స్ట్ పాలకూరతో కూడా చేసుకుందామండి. ఇది ఇది దీని తర్వాత వెంటనే పాలకూరతో కూడా మురుకులు తయారు చేసేసుకుందామండి. ఇలా చిన్నగా మంట తగ్గించుకొని నీట్గా ఫ్రై అయ్యేటట్లు వేయించుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఇవి చల్లారిన తర్వాత ఆయిల్ అనేది ఎక్సెస్ టిష్యూ పేపర్ పీల్ చేసుకుంటుంది. మనకు బాక్స్లో వేసుకున్న ఆయిల్ వాసన రాకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ మనకు ఈ జంతికలు అనేవి తయారైపోయాయి ఆల్మోస్ట్. ఇప్పుడు మనము పాలకూరవి కూడా తయారు చేసుకుందామండి. చాలా క్రిస్పీగా వచ్చాయి. ఇక్కడ పాలకూరను కడిగి శుభ్రంగా చేసుకొని నీళ్ళల్లో ఒక ఫోర్ మినిట్స్ పెట్టేసామంటే మెత్తబడిపోతుంది ఆ కూర. మనం పక్కన తీసేసుకొని వడగట్టేసి వాటర్నంతా అవి చల్లగా అయిన తర్వాత మనము పాలకూరను మిక్సీ పట్టుకోవాలన్నమాట పేస్ట్ లాగా. అప్పుడు ఏమవుతుందంటే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో మనకైతే ఇప్పుడు ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లో పాలకూరను వేసేసుకోవాలి. పాలకూరను, పచ్చిమిర్చి పచ్చిమిర్చి అలాగే ఒక రవ్వ అల్లం ముక్క, జీలకర్ర అన్నీ వేసేసుకొని మనము గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అది జీలకర్ర పౌడర్ అండి, కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేశాను. కొంచెము గరం మసాలా పౌడర్ అనమాట. చాలా బాగుంటాయండి మసాలా పాలకూర మురుకులు అనమాట ఇవి. సో ఇలా పేస్ట్ వచ్చేసింది కదండి. ఈ పేస్ట్లో పక్కన పెట్టేసుకోవాలి ఒక బౌల్లో. ఇక్కడ మనము ఒక అర్ధ కేజీ పిండి తీసుకున్నానండి. అందులోకి సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్తో పాటు ఇలా కొంచెం వాము తీసుకుంటున్నాను. వాము తీసుకొని ఇందులో వేసేసిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూర పేస్ట్ ఉంది కదండి, ఈ పాలకూర పేస్ట్ కూడా అందులో వేసుకోవాలి. అలాగే అడిషనల్గా నువ్వులను కూడా వేస్తున్నాను. ఫ్లేవరు ప్లస్ టేస్ట్ రెండు బాగుంటాయండి. సో పిల్లలు తిన్నా హెల్తీగా ఉంటుంది. సో ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి, అంతా ఒకేసారి కాకుండా మరీ లూజ్ అయిపోతుంది. సో అందుకోసం మనం కొద్ది కొద్దిగా వేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ biyyam pindi మిశ్రమాన్ని అంతా టోటల్గా మిక్సింగ్ చేసుకోవాలి. సో మిక్సింగ్ చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే చాలా బాగుంటుంది. సో ఇవి కూడా పాలకూర చాలా మంచిదండి పిల్లలకు, ఐరన్ ఎక్కువగా ఉంటుంది కదండి, కంటికి కూడా మంచిది. సో పాలకూర తినని పిల్లల కోసం ఇలా జంతికలు, చపాతీలు, పరోటాలు చేస్తే అది ఏదో అనుకొని టేస్టీగా ఉంది కదా అని చెప్పి తింటారండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సింగ్ చేసుకోవాలన్నమాట. టోటల్ మిశ్రమాన్ని అంతా మంచిగా స్మూత్గా కలుపుకోవాలి. ఆయిల్ కూడా కొద్దిగా వేసుకోవాలండి, క్లిప్ మిస్ అయిపోయింది, సారీ. ఇది ఇలా కలిపేసుకొని ఇలా వచ్చేసింది కదండి. కొంచెం వాటర్ వేసుకొని ఒక్కసారి మళ్ళీ మొత్తం పిండి మిశ్రమాన్ని అంతా నీట్గా మిక్సింగ్ చేసేసుకుందామండి. అప్పుడు మనకు మనం ముందు చేసుకున్న జంతికలు ఉంది కదండి, అందులోనే దీన్ని కూడా వేసేసుకుందాము. అలాగే బీట్రూట్ తినని పిల్లల కోసం బీట్రూట్ది కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి అవి కూడా జంతికలు. అది కూడా నెక్స్ట్ వీడియోలో I will upload. So ఇదైతే ఇలా మొత్తంగా నీట్గా పిసికేసి మనం పక్కన ఉంచుకోవాలి ఒక టెన్ మినిట్స్. అది బాగా దగ్గరకు అయిన తర్వాత సాఫ్ట్గా అవుతుందన్నమాట. సేమ్ టు సేమ్ జంతికల దాంట్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం జంతికలను అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి పాలకూర జంతికలు అనేవి తయారవుతాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మా చిన్న పాప అయితే చాలా బాగా తినింది. నేను అసలు తినదనుకున్నా, అట్లాంటిది బాగా తినేసింది. నేను ఇవైతే చాలా పెద్దగా వేస్తున్నాను అనమాట, చిన్న చిన్న కాకుండా. ఎలాగూ అన్నీ తుంచేస్తాం కదా అని చెప్పి ఇలా పెద్దగా చేసేసాను అనమాట. చాలా బాగా వచ్చాయన్నమాట క్రిస్పీగా. సో సో అందుకోసం నేను ఇలా పెద్ద పెద్దగా అన్నీ చేసేసాను అనమాట. చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కూడా చెప్పడం మర్చిపోవద్దండి. అలాగని నెగిటివ్ కామెంట్స్ చేయొద్దండి. సో ఓకేనా, మనమైతే ఈరోజు పాలకూర మురుకులు తయారైపోయినాయి అన్నమాట. మా వాము మురుకులు, పాలకూర మురుకులు తయారు చేసి పెట్టుకున్నాము. మనం ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు మనకు స్నాక్స్కి అయితే ఏమి ఇబ్బంది ఉండదండి. ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే టెన్షనే ఉండదు పిల్లలకి ఇవ్వడానికి. సో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching అండి.